హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఆంధ్రా స్పెషల్, ఒకప్పుడైతే ఆంధ్రా స్పెషల్, ఇప్పుడు తెలుగువారి స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి పెసరట్టు. ఒకప్పుడు ఆంధ్రా స్పెషల్ పెసరట్టు రెసిపీ అనేవాళ్ళు, ఇప్పుడైతే తెలుగువారి స్పెషల్ రెసిపీ పెసరట్టు అనొచ్చు. ఎందుకంటే అన్ని స్టేట్స్లో ఉండే తెలుగు వాళ్ళు చేసే పెసరట్టు రెసిపీ అన్నమాట. ఇది చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. అయితే మంచి టేస్టీగా రావటానికి నేను ఎలా చేస్తాను, ఒకటి వేసామంటే 4 కంపల్సరీ తింటారండి, అంత బాగుంటుంది. పెసలు తీసుకున్నాను, పొట్టు పెసలు 4 కప్పులు తీసుకున్నాను. 1 కప్పు బియ్యం వేశాను, అరకప్పు మినపగుళ్ళు వేశాను, మినపప్పు కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూను జీలకర్ర వేశాను. వీటన్నిటిని 1కి 4 సార్లు బాగా కడగండి. బాగా కడిగితేనే మంచిగా మనకి మంచి కలర్ వస్తాయి, మట్టి అంతా కూడా పోతుంది కదా. అయితే ఈ రెసిపీ ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటారండి. ఈ పెసలు బదులు మనము పెసర పప్పు కూడా తీసుకోవచ్చు. అయితే పెసలతో చేసే పెసరట్టు చాలా స్పెషల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మంచి ఐరన్ ప్రోటీన్ రిచ్ రెసిపీ అన్నమాట. దీనికి కాంబినేషన్స్గా ఎన్నో విధాల చట్నీలు చేసినా కూడా అల్లం చట్నీతో తింటేనే దాన్ని కిక్కే వేరప్ప అన్నట్టుగా ఉంటుందండి. ఇప్పుడు 8 గంటలు నానబెట్టుకోవాలి. అన్నీ కడిగేసి నీళ్లు వేసేసి 8 గంటలు నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మీరు మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేసేటప్పుడు ఒకే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేయండి. అందులోకి ఒక 5-6 ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయండి. మనకు ఉత్త పెసరట్టు తిన్నా కూడా అంత మంచి టేస్ట్ ఉంటుందండి. అంటే ఏ చట్నీ లేకపోయినా పిల్లలకు పెట్టినప్పుడు కూడా మంచి టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మనకు పెసరట్టు తింటుండగానే హోటల్ స్టైల్ ఘుమఘుమలు అలా వచ్చేస్తాయన్నమాట. ఇలా చేసి చూడండి. ఆ తర్వాత మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. మరోసారి కూడా మిక్సీకి వేశాను. అయితే కొన్ని పెసలు అలా నానేసినవి అలా ఉంచేసాను, కొంచెం ఎక్కువగానే నానేసాను. వాటితో చిట్టిగారెలు వేయండి, ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత మిక్సీకి వేశాక తగినంత ఉప్పు వేసి బాగా కలిపేసేయండి. దీన్ని మళ్ళీ నానబెట్టాల్సిన అవసరం లేదు, పులువబెట్టాల్సిన అవసరం కూడా లేదు, పులసాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పోసేయచ్చు. అయితే అలా వదిలేసి ఇంకా అల్లం చట్నీ చేస్తున్నానండి.
మొదటగా పెన్నం రెడీ చేసుకోవాలి కదా, బాగా కడిగిన పెన్నము. అయితే అప్పుడే మళ్ళీ మనం దోశలు కానీ అట్లు కానీ వేసుకోవాలంటే కొంచెం నూనె వేసేసి బాగా పట్టించేసేయండి. ఇలా పట్టించేస్తే మనము ఇమీడియట్గా అట్లు కానీ దోశలు కానీ వేస్తే సూపర్గా లేస్తాయండి, అంత మంచిగా వస్తాయి. ఆ తర్వాత ఈరోజు నేను చేసే అల్లం పచ్చడి వెరైటీ మీకు చూపిస్తున్నాను. అల్లం చట్నీకి స్టవ్ వెలిగించేసి ఒక బాండలు పెట్టాను. ఒక్క స్పూను మినపగుళ్ళు వేశాను, ఒక 3 స్పూన్లు కందిపప్పు వేశాను. ఆ తర్వాత 1 స్పూను జీలకర్ర వేశాను. అన్నిటినీ బాగా వేయించుకోవాలి. కొంచెం నూనె వేసి వేయిస్తే చాలా బాగా వస్తుంది. డ్రై రోస్ట్ కంటే కూడా నూనెలో వేయించండి. ఆ తర్వాత ఒక చిన్న ముక్క అల్లం ముక్క, 1 ఇంచు ముక్కని 4-5 పీసెస్గా కట్ చేసి తోలు తీసేసి కట్ చేసి అవి కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత తగినన్ని ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. మనము రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఎంత అల్లం తీసుకుంటే ఎంత మిరపకాయలు కావాలి అనేసి తెలుస్తుంది. నేను ఈరోజు ఒక ఇంచు అల్లం ముక్కకి ఒక 7-8 మిరపకాయలు తీసుకున్నాను. బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసాను. ఆ తర్వాత చింతపండు పేస్ట్ తగినంత తీసుకోవాలి. అల్లం ఎంత క్వాంటిటీ ఉంటుందో మనకు ఆ క్వాంటిటీలో చింతపండు తీసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా బాగానే పడుతుందండి, ఎందుకంటే ఇందులో అల్లము, మిరపకాయలు, చింతపండు ఉంది కదా, దానికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ అల్లం క్వాంటిటీ ఎంత ఉందో అదే క్వాంటిటీతో మనం బెల్లం వేసేయండి, అందాజుగా సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం వేడి నీళ్లు వేసాను, చల్ల నీళ్లు కాకుండా. మనకు మిగిలితే కూడా బయట పెట్టినా కూడా 4-5 రోజులు ఈ అల్లం పచ్చడి పాడవ్వదు. ఆ తర్వాత ఇలాగే ఎక్కువగా చేసి పెట్టుకుంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పొడుగున కూడా వస్తుందండి. మిక్సీకి వేశాక ఇంకా చిన్న కప్పులోకి తీసి ఉంచేసాను. మంచి కలర్ ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోయింది. దీనికి పోపు పెట్టేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. చేస్తుండగానే అల్లం పచ్చడి చూస్తుండగానే మనకు నోట్లో నీళ్లు ఊరుతాయి. మీరు కూడా అల్లం పచ్చడి ఎలా చేస్తారు, ఏమేమి కలుపుతారో మీరు నాకు తప్పనిసరిగా కామెంట్ ద్వారా తెలపండి. నేనైతే ఇలా చేస్తానండి. పోపులోనేమో కొంచెం నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ కంపల్సరీ వేశాను. ఇంకా ఘుమఘుమలాడే మంచి అల్లం పచ్చడి పెసరట్లోకి రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. నేను ఈరోజు గార్లిక్ వేయలేదు. గార్లిక్ వేసుకునే వాళ్ళు గార్లిక్ కూడా వేసేసి అల్లం పచ్చడి చేసుకోవచ్చు.
ఆ తర్వాత నూనె పట్టించిన పెన్నాన్ని స్టవ్ వెలిగించేసి పెట్టేశాను. ఆ లోపల పెన్నం వేడయ్యేలోపు ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకుంటే పెసరట్టుకి ముక్కాలు భాగం పెసరట్టు టేస్టీగా ఉంటే ఉల్లిపాయలు వేసిన పెసరట్టుకు టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. 100% టేస్ట్ వస్తుంది. పైన చల్లేసి పెసరట్టు తింటే అంత బాగుంటుంది. మీకు తెలియని విషయం ఏమీ లేదు, తెలియని వారి కోసము నేను చెప్తున్నాను. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెడీ అయిపోయాయి. ఇంకా కొంచెం నీళ్లతో అలా పెన్నాన్ని తుడిచేసామంటే ఇంకా సూపర్గా దోశలు కానీ అట్లు కానీ మనకు బాగా వస్తాయి వేసినప్పుడు. ఇప్పుడు పెసరట్టు వేస్తున్నాను. పెన్నం నిండా పెసరట్టు ఫస్ట్ వేసాను. ఆ తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. మా వారికైతే భలే నచ్చింది. నేను ఎప్పుడు ఇలాంటి రేషియోలో పెసరట్టు వేసినా కూడా చాలా బాగా తింటారు. మా ఇంట్లో భలే ఇష్టపడతారు. మా అమ్మాయికి పెసరట్టు అంటే అంత పెద్ద ఇష్టం ఉండదు, కానీ ఈ రేషియోలో వేసానంటే సూపర్గా తింటుందండి. నేనైతే ఫిక్స్ అనమాట, ఇదే రేషియోనే పెసలు కాస్త బియ్యము కాస్త మినపప్పు వేసి పెసరట్టు చేస్తాను. భలే టేస్టీగా కుదురుతాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా పెసరట్టు రెండు వైపులా కాల్చాక ఉల్లిపాయలు వేసేసి మొట్టమొదటగా మా వారికి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. 9 o'clock అయిపోయింది టిఫిన్ కోసం, తనకి ఇచ్చేసి వస్తాను. ఇంకా రెండవది వేస్తూ ఉన్నాను చూడండి. ఇలాంటి స్టిక్ ఒకటి మనకు భారత్ బజార్లో దొరుకుతాయి, బయట కూడా షాప్స్లో ఇలా బండ్ల మీద దొరుకుతాయి. అది ఒకటి ఈ దోశలకి వాడడానికి వేసినప్పుడు చాలా యూజ్ అవుతుంది, కొని ఉంచుకోండి. అయితే ఉదయం పూట ఇలా పెసరట్లు వేశాను, నైట్ ఉప్మా పెసరట్టు చేస్తానని చెప్పాను. ఉప్మా పెసరట్టు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ ఉప్మా బాంబే రవ్వతో చేసినా కూడా చాలా బాగుంటుంది. నాకైతే బియ్యపు నూకతో చేసిన ఉప్మా పెసరట్టుకి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. చూశారు కదా నేను చేసిన ఈరోజు పెసరట్టు రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.